పవిత్రమైనటువంటి రెడ్డి వంశంలో బుడబుడకల్లాన్ని తీసుకొని వచ్చి కొంపలో పెట్టినావు. అదేమో సంసారమే చేయడం లేదు. పూజి పూజి పునస్కారము భక్తి భావము అనుంటే చేనిండా జీలుగు పడిపోయింది. జీలుగు ఎవరే వల్ల? నీకేమో తిని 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 ఊరు బసవనలాగా ఎంత లావు అయిపోయినావు. నీకేమో కడుపొంగదు.
పద్మ, నేను శివుని భక్తుని పద్మ, నన్ను ఇంతగా అనద్దు పద్మ.
నువ్వు శివుని భక్తుడైతే మా ఊర్లోనా కుమ్మరి నర్సన్న ఉన్నాడు. కుమ్మరి నర్సన్న పది కొండలు కలిపితే ఎంత అవుతుందో అంత కొండ ఉన్నది. నువ్వు శివ భక్తుడంటే నా నమ్మల్లా. చూడండి, నేను మా ఇంటి గారి నుంచి పన్నెండు వారాలు నగలు తీసుకొచ్చి నీ కొంపకి కుంపుటి పెట్టినాను.
అవునా అవునా
నువ్వేమో పూజ పునస్కారము భక్తులు భావమని మొత్తం నాకించినావు. హేమారెడ్డి వంశాన్ని గుడ్లు సెట్ల పాలు చేసేసినావు. పటు కో ఆకొక్క తిను.
ఎందుకే పద్మ అలా అలా కసరించుకుంటావు?
మరి కసరించుకోక మా అన్నగారి కూతురు ఎంత చక్కగా ఉంది. అమ్మాయిని చూస్తే నాకే ఏదేదోలా అనిపిస్తుంది. అటువంటి తికపక్కల్ని తీసుకొని వచ్చి సంసారాన్ని గొల్ల చేసి పెట్టినావు.
పద్మ, మన మల్లమ్మ వచ్చిన వెంటనే మనకి సంగులు.
మల్లమ్మ బొల్లమ్మ
ఏమే పద్మ, గతం కంటే ఈ సంవత్సరం మంచి పంటలు పండినావే పద్మ.
పంటలు వానొచ్చినాయి, పండింది. అదేం పండించింది?
గతంలో ఇట్లా పడినావే పద్మ.
ఇప్పుడు ఏమంటారు మీరు?
ఈ సంవత్సరము మల్లమ్మ పతి మన గ్రామంలోన ఎవరనన్నా అడుగు పద్మ, మంచి పంటలు పండినా ఇరవై ఇరవై ధాన్యాలు అయినాయి.
చూడండి, మీరు ఇంత గటికవారని నేను అనుకోలేదు. నేనేమో రెక్కలు ముక్కలు చేసుకొని పొద్దున్నే లేచి పడగసూనుకి పాలు విండి ఆవులు కాసి గడ్డి తెచ్చేసి ఇంత రకంగా పని చేస్తుంటే నిన్న మొన్న వచ్చిన ఆ మల్లమ్మను మీరు పొగుడుతుంటే నాకెంతో బాధగా ఉంది. మీరు అలా పొగడకండి, నన్నే పొగడాలి మీరు. మీరు నా స్వామివారు కదా, మీరు హేమారెడ్డి గారు కదా, ఈ గ్రామానికే పెద్దవారు కదా, మరి ఇంట్లో పెద్దవారేంటి మీరు నిన్నమన్న వచ్చిన దాన్ని పొగుడుతున్నారే? వెనకొచ్చిన చెవుల కన్నా ముందు వచ్చిన కొమ్ములు వాడంట.
పద్మ, పొద్దుమొగులు నా శివుడి భక్తుల్ని పొద్దుమొగులు ఇరసద్దే, చైలుగా అట్లా ఇరిసి చూపియద్దు.
శివుడు అంట శివుడు, ఆడేవాడు జంగమోడు. మాకేంటికి శివుడు గివుడు? మాకి మా నాన్నగారు పొద్దున లేసిన పాలు పిండడము, సంసారం చేయడమే నేర్పించాడు. ఈ పూజ గీజ మా ఇంట్లో ఏం నడవదు. మీరు ఏదైనా ఉపచారాలుంటే దేవస్థానంలో పెట్టుకోండి. నా కొంపలో మాత్రం ఈ రోజు నుంచి పూజ జరగడానికి వీల్లేదు, పునస్కారం జరగడానికి వీల్లేదు, జంగమ భక్తులు రావడానికి వీల్లేదు. అత్తగారిగా ఈ ఇంటిని మిమ్మల్ని నేను శాసిస్తున్నాను, అర్థమైందా?
కాదు పద్మ, శివుడి భక్తున్నే శివ శివ. ఏం పద్మ?
శివ శివ కాదు, సావ సావ. నిన్ని దున్నపోతట్లో నిన్ని నేను విమానం మూత మోకపోతే నా పేరు హేమారెడ్డి గారి పద్మావతమ్మే కాదు. ఓ వసే లింగమ్మ నాగమ్మ యాడున్నారసే రాండసే. ఆహా, ఏం నటిస్తున్నావే
పద్మ పద్మ, భర్తని అట్లా నిందించరాదే పద్మ.
నాకు పెద్దలంటే గౌరవం,
చూడే.
నాకు పెద్దలంటే గౌరవం కదత్త. పైగా నీకు అప్పటి నుంచి నేను పెద్ద కోడలుగా సేవ చేస్తూ నీతో ఎంతో భక్తితో అనుకోతో ఉన్న కోడల్ని కదత్త.
నువ్వు లోన్ లోన్ పెడతావు లేవే, నాకు ముందు ముందు నడుస్తావు, లోన్ లోన్ వత్తుతావు. నా గురించి నీ గురించి నాకు తెలియవే లింగు.
అత్త నువ్వంటే నాకు ఎంతో గౌరవం అత్త.
అవునే, ఈ మధ్యన మీ మామగారు ఎందుకో చిక్కినట్లుగా కనిపిస్తున్నారు, ఏమైంది?
నువ్వు బాగా నీ కండ్లతోనే చూస్తున్నావా అత్త?
నా కళ్ళతోనే చూస్తున్నాను.
బాగా దున్నపోతులాగా బలిచాడు నీ మొగుడు. నువ్వే బాగా ఇద్దరు దుత్తలయ్యారు మీరు. అత్త కాదు దుత్తయ్యావు నువ్వే.
వవసే వవసే వవసే, ఇప్పుడే పెద్దలంటే గౌరవము మర్యాద అన్నావే అదే.
అట్లా కాదత్త, తగ్గినాడు అంటే బాగా లావుగా ఇంకా ఎక్కువైనాడత్త అని చెప్తున్నాను.
ఆ నువ్వు మీ ఇంట్లో నుంచి పచ్చర్లని ఆ ఈ నువ్వు ఇంట్లో పచ్చర్లు నెయ్యి తెచ్చినావు కదా, మీ మామ ఎప్పుడు నెయ్యకుండా చుట్టే తిరుగుతుంటాడు.
నాకు నువ్వంటే పెద్ద గౌరవము.
నాకు చిటికలు ఇస్తాయి
ఇది ఎప్పుడు మా మీద పడి ఏడుస్తూ ఉంటది. మొగుడిని ఎప్పుడు అద్దులో పెట్టుకొని ఆయన కాశీ యాత్ర అవి ఇవన్నీ ఎప్పుడు తిరిగేదే, వచ్చి మా మీద పడి ఏడుస్తుంది.
కాదే కాదే. అవునే, ఈరోజు నా కోసం ఏం చేశావు?
శివ
భక్ష్యాలు చేసినానత్త.
ఏమసే ఇప్పుడు నవ్వున్నాడు బచ్చాలు చేస్తే రాసి ఎవరన్నా
ఆ మనకి నవమేమి దశమేమత చేసుకుంది నీకు.
చేసుకోండి ఎందుకంటే ఉండు. మీ మామ పూజ పునస్కారం అని వేసి పెట్టిపోతాడు, మీరేమో ఇక్కడ. అవునే, ఇంట్లో ఎందుకే గొడవ గొడవగా ఉంటుంది రోజు?
ఆ ఏం చెప్పమంటావు లేత. ఆ మల్లమ్మ పొద్దున్న లేస్తే పూజ పునస్కారం అంటూ మన ఇల్లు కొల్లేరు, దాన ధర్మం అంటూ మన ఆస్తిని కర్పూరంలా కరిగిస్తుండదు.
ఈయన బట్టలేడా, ఈయన బట్ట ఈయన బట్ట ఈయన బట్టను చూసుకొని ఆట ఆడుతుంది అది ఆట.
శివ శివ శివా,
ఆ, ఇది ఒక్కటే చాలు నీకు.
ఈ మామ కోడలు ఇద్దరు కలిసి మన ఆస్తిని కర్పూరంలా కరిగిస్తున్నారు.
ఈ నాగమ్మతోనా?
ఈ నా
ఆవిడ బీగాలు కూడా నీ చేతిలో నుంచి ఆవిడ చేతిలో గుంజుకొని పెట్టిపోయింది ఆ రోజు. దానికే.
అవునా? అవునా సార్, బీగాలు కనపడున్నావి, గొట్లో పెట్టుకుంటూ తినాము.
నీకు ఆ, ముడ్డికి డాబోటి ఉంటే చాలు, బీగాలతో నీకేం అవసరం? ముసిల్లాని డాబు అవి ఇవి పెట్టుకొని మెరుస్తావు కానీ నా పెత్తానం ఏడుంది, నా బీగాలు ఏడుండే, ఏమైనా సంసారం ధ్యాస ఉంటే కదా.
ఓ ఓ ఓ లింగో చూడవే ఎట్లా మాట్లాడుతుంది. చేసుకుంటా చేసుకుంటాలే, నా భరమరెడ్డి కొడుక్కి నిన్ను చేసుకోలేదనే కదా మీ మామ మూత అట్లా పెట్టినాడు. చేసుకుంటాలే. ఆ మల్లక్కని మీ మామని ఈరోజు కాశీ యాత్రకు పంపించి రేపటి నుంచి దాన్ని నా కొండకు ముడివేసుకొని.
ఆహాహాహాహా.
నువ్వేమో ఎట్లయితున్నావు
పద్మ, కాదు పద్మ, మీ అన్నకు మీ అన్న కూతురు చేసుకుంటామనే కదా మీకు కోపము.
మరి చేసుకో.
ఎందుకు కోపము మీకు?
అవు అమ్మ, ఆడల్లో నాకు పుట్టినింటి అంటే అది ఇది ఉండదా? అది ఉంటుంది, ఇది ఉంటుంది. పుట్టినింటగా చేసుకోవాలని ఎవరికైనా ఉంటుంది.
ఆ వంకెరతోనే నేను మాట్లాడుతున్నావా పద్మ?
లేదే, లేదండి, నేను ఈ దుబ్బుదాన్ని నా కొడుకు చేసుకోవాలని నాకు మనస్ఫూర్తిగా ఉంది. మీకు ఇది సరిపోతుందని, ఆ దుబ్బ ఈ దుబ్బ కలిసి మా ఇల్లుని దుబ్బ చేసి పెడతాయని నాకు ఇష్టం ఉంది.
నేను పొలానికి పోయి ఒక గంట లోపల వస్తాను.
ఆ తగలేడు.
అత్త, ఏం చెప్పమంటావు అత్త? ఆ మల్లమ్మ పొద్దున లేచి పూజ పునస్కారం అంటూ ఆ జంగమయ్యకి రోజు గుసు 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 గంట గంటలు శుద్ధులాడుతుంది.
ఆ నా భర్త జంగమరాన్ని ఇప్పుడే నా ముందుకు ఈడ్చుకొని రండి, పోండి. జంగమయ్యని ఇప్పుడే ఈడ్చుకోరండి. సంసారమే నాది, పది షేర్లు బంగారు నాది, గెజ్జెల వడ్డానం నాది, సంసారమే నాది. ఈ పద్దమ్మని చూసి, ఈ పద్దమ్మని చూసి ప్రతి ఆడది నా ముందు బోడిది. ఏ ఆడదైనా నా ముందు బోడిది కావాల్సిందే. నేను మహా పద్దమ్మను, హేమారెడ్డి గారి ఏకైక భార్యను, ఈ ఊరిని శాసించే మహారాణిని. ఆ మల్లమ్మని ఇగ్గుకొచ్చి మూడు చెరువులు నీళ్లు తాపించి దానికి వాతలు పెట్టి చిత్రహింసలు చేసి బయటికి దొబ్బి ఆ లింగక్కని నా కొడుకు ఏకైక కొడుకు భరమరెడ్డికి చేసుకునేదా. నేను ఇప్పుడే పోయి శాగల పాయసం తినేదా.